మన ఛానల్లో వచ్చే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో నేను అప్లోడ్ చేయగానే ఎటువంటి గ్రూపులో లింక్ పోస్ట్ చేయకుండా మీకు అలర్ట్ రావాలంటే, నోటిఫికేషన్ రావాలంటే ఇక్కడ మనకి రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. Thank you all.
Welcome back to our channel. మనం ఈరోజు ఈ వీడియోలో Mega P T M July twenty twenty five నిర్వహించిన తర్వాత మనకి పీటీ leap app లో పీటీఎం మాడ్యూల్లో Conduct of PTM అనే సెక్షన్లో ఆ పీటీఎంకి అటెండ్ అయిన సభ్యుల వివరాలు మొత్తం చేయవలసి ఉంటుంది. ఆ డీటెయిల్స్ అన్ని అది ఏ విధంగా ఎంటర్ చేయాలి, అదేవిధంగా అటెండ్ అయిన వాళ్ళలో వాళ్ళు ఇచ్చిన సూచనలు కానీ సలహాలు కానీ, అదేవిధంగా లేదన్నా ఏదన్నా ఆరోపణలు చేసినట్లయితే, ఏదన్నా విమర్శలు చేసినట్లయితే అవి కూడా ఎంటర్ చేయవలసి ఉంటుంది. అది ఏ విధంగా ఇది కండక్ట్ అయిపో మీటింగ్ మీటింగ్ కండక్ట్ అయిపోయిన తర్వాత మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మీటింగ్ అనేది ఈ ప్రాసెస్ చేయవలసి ఉంటుంది. అది ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. దాని కొరకు ముందుగా మనం leap app లో ఈ స్కూల్ యూడైస్ కోడ్తో లాగిన్ కావాలి. లాగిన్ అయిన తర్వాత గవర్నర్స్ టైల్లోకి వెళ్ళాలి. తర్వాత సమగ్ర శిక్ష మనకు తెలిసిందే ఇది. తర్వాత పీటీఎం టైల్లోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత పీటీఎం ఇన్వైట్స్ ఆల్రెడీ మనం ముందు చేసేసాం. తర్వాత ఇప్పుడు Conduct of PTM మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత పీటీఎం టైపు, పీటీఎం రకం ఏ రకం అంటే Mega PTM అనేది సెలెక్ట్ చేసుకోవాలి. నిర్వహించిన స్థితి నిర్వహించాము అని మనం ఎంటర్ చేయవలసి ఉంటుంది. మీటింగ్ జరిగితే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, మనం చేసేది ఏముండదు. ఇప్పుడు ఎస్ఎంసి సభ్యుల హాజరు వివరాలు అని ఉంది. ఇప్పుడు దీంట్లో మనం సెలెక్ట్ చేయగానే డ్రాప్ డౌన్ మెనూలో ఎవరైతే ఎస్ఎంసి సభ్యులు ఉన్నారో వాళ్ళందరూ మనకి ఇక్కడ కనపడతారన్నమాట. వాళ్ళల్లో ఎవరైతే మనకు అటెండ్ అయ్యారో వాళ్ళందరినీ ఇట్లా టిక్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎవరు హాజరు కాలేదో వాళ్ళని వదిలేస్తే సరిపోతుంది. అందరూ హాజరయ్యారనుకోండి, సెలెక్ట్ ఆల్తో మనకి సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇది ప్రతి ఒక్కళ్ళు అంతే సెలెక్ట్ చేసుకుని కింద కన్ఫామ్ అని ఉంది కదా బటను, ఈ కన్ఫామ్ మీద క్లిక్ చేయవలసి ఉంటుంది. ఇంతటితో ఎస్ఎంసి సభ్యుల హాజరు వివరాలు నమోదు చేయటం పూర్తయిపోతుంది. తరువాత మనకి దాతల హాజరు వివరాలు, వీళ్ళు కూడా ఇప్పుడు ఎట్లయితే సెలెక్ట్ చేసుకుంటే అందరి పేర్లు మనకు వరుసగా కనపడినాయో, దాతల హాజరు ఆల్రెడీ మనం పీటీఎం ఇన్వైటీ సెక్షన్లో ఎవరెవరు దాతలు ఈ పీటీఎంకి ఇన్వైట్ చేశామో, ఎవరిని ఇన్వైట్ చేశామో, ఎవరెవరు అటెండ్ అవుతున్నారో మనకు తెలుస్తుంది. ఆ ఇన్వైట్ చేసిన వాళ్ళలో మనకి మనం పీటీఎం ఇన్వైటీస్లో మనం ఆల్రెడీ డేటా యాడ్ చేసాం కదా, వాళ్ళందరూ ఇక్కడ డ్రాప్ డౌన్లో కనపడతారు. సేమ్ మనం ఎస్ఎంసి సభ్యులను ఎట్లయితే మనం టిక్ చేసామో అదేవిధంగా టిక్ చేసి వాళ్ళని కన్ఫర్మ్ చేయాలి. అదేవిధంగా పూర్వ విద్యార్థులు, అధికారులు, ప్రజాప్రతినిధులు, ఇతర ఆహ్వానితులు మొత్తం అందరూ కూడా ఇక్కడ మనకి డ్రాప్ డౌన్ మెనూలో ఎస్ఎంసి సభ్యులు అయితే ఏ విధంగా అయితే కనపడ్డారో అదేవిధంగా మనం పీటీఎం ఇన్వైటీలో ఇన్వైటీస్లో సెక్షన్లో యాడ్ చేసిన దాతలు, పూర్వ విద్యార్థులు, అధికారులు, ప్రజాప్రతినిధులు, ఇతర ఆహ్వానితులు మొత్తం మనకి ఆ సెక్షన్స్ కింద ఇక్కడ సెలెక్ట్ మీద క్లిక్ చేయగానే డ్రాప్ డౌన్ మెనూలో కనపడతారు. వాళ్ళని సెలెక్ట్ చేయటమే హాజరైన వాళ్ళందరినీ. తర్వాత ఇక్కడ ఇతరుల హాజరు సంఖ్య ఎంతమంది హాజరయ్యారో అంత ఇక్కడ నంబర్ ఎంటర్ చేయండి. నంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆహ్వానితుల సలహాలు, సూచనలు, ఆరోపణ, అభినందన, అభిప్రాయాలు నమోదు చేయండి అంటుంది. వాళ్ళు ఏమైనా సూచనలు ఇచ్చినా, సలహాలు ఇచ్చినా, ఆరోపణలు చేసినా, అభినందనలు చేసినా, అభిప్రాయాలు నమోదు చేసినా వాళ్ళని ఇక్కడ మనం ఇక్కడ యాడ్ మీద క్లిక్ చేయాలి. యాడ్ మీద క్లిక్ చేయగానే మనకి ఇక్కడ ఎవరు ఇప్పుడు ఆరో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సలహా ఇచ్చారనుకోండి, సలహా ఇచ్చిన వాళ్ళ పేరు, వాళ్ళు ఎవరు, తల్లి, సంరక్షాల, తండ్రి, ఎస్ఎంసి సభ్యుడ, దాత, పూర్వ విద్యార్థి, అధికార, ఇతరుల సెలెక్ట్ చేసుకోండి. ఆ సలహా ఇచ్చిన వాళ్ళు, సూచనలు ఇచ్చిన వాళ్ళు, లేదా ఆరోపణ చేసిన వాళ్ళు, లేదా అభినందన చేసిన వాళ్ళు, లేదా అభిప్రాయం చేసిన వాళ్ళు, ఇట్లా మనం సెలెక్ట్ చేసి ఎంటర్ చేసేసి ఎంటర్ చేసిన తర్వాత మరలా ఇంకొకరిని యాడ్ చేయాలనుకోండి, ఇక్కడ యాడ్ మీద క్లిక్ చేస్తే మరలా మొత్తం ఇంకోళ్ళ పేరు వస్తుంది. ఆ పేరు ఎంటర్ చేసి వాళ్ళు ఎవరు, ఈ వీళ్ళలో ఎవరికి చెందిన వాళ్ళు, మనకి సలహా కానీ, ఆరోపణ కానీ, సూచన కానీ, అభినందన కానీ, అభిప్రాయం కానీ తెలియజేసిన వాళ్ళు. ఇప్పుడు ఏమన్నా డిలీట్ చేయాలంటే డిలీట్ చేసేయచ్చు, డిలీట్ అయిపోతుంది. యాడ్ చేసుకుంటే యాడ్ మీద క్లిక్ చేయొచ్చు. ఇట్లా ఎంతమంది సలహాలు, సూచనలు, ఆరోపణలు, అభినందనలు, అభిప్రాయాలు తెలియజేశారో వాళ్ళని ఇట్లా నమోదు చేయాలి. నమోదు చేసిన తర్వాత ఈ హాజరన్ని వివరాలు కూడా సెలెక్ట్ చేసుకున్నాం కదా, లాస్ట్లో చూడండి submit అని ఉంది కదా సెక్షన్ బటన్, ఆ submit మీద క్లిక్ చేయగానే కండక్ట్ ఆఫ్ పీటీఎం అనేది మనం సక్సెస్ఫుల్గా leap app లో ఆ వివరాలన్నీ submit చేసినట్టు అయిపోతుంది అనమాట. ఇంతటితో ఈ సెక్షన్ మనకు కంప్లీట్ అయిపోతుంది. ఇంకేమైనా డౌట్లు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.